ఇంకా పడితే వేసుకోండి కారం, మీ ఇష్టం, ఇక మీ ఆప్షన్ ఇది. నాకైతే సరిపోతుందని నేను అనుకుంటున్నా. నేను జాడీలు ఎత్తి పెట్టుకుంటా. ఇక సంవత్సరం అయినా ఉంటుంది ఇది, మీరు ఖరాబ్ అవడం అన్నది ఏముండదు. ఎప్పుడు గడికింత గడికి కొంచెం వేసుకుంటే ఇంక ఊరాలే, ఒకరోజు ఒకరోజు రెండు రోజులు ఉంటే మంచిగా తినస్తుంది, ఇంకా బాగుంటుంది.
హాయ్ అండి, welcome back to Netra channel.
Netra channel. ఇగో మీరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇప్పుడు కాకరకాయలతోటి మేము ముందుకు వచ్చిన. ఇది చేదాని అనుకోకూర్రి, చేదుతనంలో కమ్మతనం ఉంటుంది ఏదే కానీ.
కాకరకాయలతోటి ఏం చేస్తున్నావు? కమ్ముతా. ఓకే ఓకే, ఏం చేస్తున్నావు కాకరకాయతోటి?
కాకరకాయతోట ఇది పచ్చడి, నిల్వ పచ్చడి. ఆరు నెలలు ఉంటుందా, సంవత్సరం కూడా ఉంటుంది ఇది నిల్వ పచ్చడి.
kakarakaya nilava pachadi.
మనం ఒకసారి అలా పెట్టుకున్నామంటే నీకు ఇష్టం రా, గడికి రెండు మూడు వక్కలు తీసుకుంటావు తింటావు అట్లా.
నాకు కాకరకాయ చాలా ఇష్టం.
కాకరకాయ అంటే చాలా ఇష్టం. ఇది చేదాన్ని కొంత మస్తు మంది వదిలేస్తారు కానీ అది వదలద్దు. ఇది దీని చేత్తనంలోనే కమ్మతనం సూపర్ సూపర్. వాళ్ళు వాళ్ళు
ఈ ప్రాసెస్ అంతా చూపెట్టపోయే ముందు ఒక మంచి మాట చెప్పు కానీ మమ్మీ.
మంచి మాటనా? ఏం చెప్పాలి మంచి మాట?
చెప్పు.
దీన్ని చూసి ఆనందపడుతున్నా కదా, కాకరకాయను చూసి ఆనందపడుతున్నా. ఈ కాకరకాయను చూసి ఆనందపడుతున్నా, అది నా ఆనందం అన్నది, అది నా ఇష్టమైన ఆనందం. ఇది కాకరకాయను చూసి నా మనసుతో ఆనందపడ్డది, నాకు ఇంకా గుండెకు సంబంధించింది ఆనందం. మనకు మనది ఆనందం కరెక్టు. ఎవరో ఆనందాలు చేయాలంటే మన ఆన ఆనందపడతామంటే అది తరే తొలగిపోతుంది. మనకు చిన్న వస్తువు కానీ ఒక చిన్న చీరనే తీసుకో, ఏదైనా ఏదైనా సామాన్ తీసుకో, ఏదన్నా ఒకటి తీసుకో, నీకు ఏది తీసుకున్నా గుడక నీకు ఆనందంగా తీసుకున్నది మనకు అది వేరే సంతోషం. చిన్న చిన్న చేస్తే బాగా ఆనందం, అది మనకు పెద్దది కాకుండా కానీ అట్లా మనకు అయిన దాంట్లో చే ఆనందపడి ఉండ్రి. చిన్నది తీసుకున్నా ఆనందపడి ఉండ్రి, ఎందుకంటే పెద్దవి కాకుండా కానీ మనం అందరం ఒక్కటే పరిస్థితి కాదు, ఒక్కళ్ళది ఒక్కలాగా పరిస్థితి ఉంటుంది. ఉన్న వాళ్ళది పెద్దగానే ఆనందపడతారు, మనం కొంచెం మా మధ్యతరం అట్లనే మనలాగా.
ఓకే, చూపిస్తావా మరి ఏమేం కావాలో?
చూపిస్తా. కాకరకాయలు అయితే ఇవి అర్ధ కిలో ఉన్నాయి.
అర్ధ కిలో కాకరకాయలు.
ఇగో ఆవు పిండి, మెంతి పిండి, నేను మెల్లగా చెప్తున్నా మీకు అర్థం కావాలని. ఇగో ఒక నిమ్మకాయ సరిపోతుంది ఈ వీటికి. ఇవి బాగా పుల్లగా ఉంటే తినబుద్ధి కాదు. ఇక ఇది కమ్మతనంలోనే ఆ పుల్లతనం సరిపోతుంది. ఎల్లిగడ్డలు ఒక రెండు గడ్డలు తీసుకోరు ఇంత తింటాయి.
ఇక కారం ఇది ఎంత వేసుకుంటానో సరే తర్వాత విషయం. పసుపు, ఉప్పు, ఇంతే ఈ ప్రాసెస్. ఇక నూనెనైతే వంట రూమ్లో ఉన్న చూ చేస్తున్నా చూద్దాం పండి. వంట రూమ్లో ఉంది.
హ్మ్.
ఇక నూనె ఏం చూపించాలి, నూనె అయితే తెలిసే ఉంటుంది కదా మీకు, తీసుకురాని ఇక్కడికి. ఇక ఇట్లా మనం చూపించాలని ప్రాసెస్ కరెక్ట్ చూపించాలి, మీకు అర్థం కావాలని ఇట్లా పెట్టేసుకుంటా.
హ్మ్.
ఎందుకంటే మీకు అర్థం కాకపోతే నేను టకాటాకు డబ్బాలు తీసుకుంటా, డబ్బాలకెళ్ళి తీసుకుంటే అయితే ఏమెత్తును ఏమెత్తును అని అలా ఆగం మీరు ఆగమవుతారు అక్కడ, ఏ మీకేం కనబడది.
హ్మ్.
అప్పుడు నేను తీసి పెట్టినవన్నీ మీరు ఓపెన్ చేసి చూసుకొని చేసుకుంటారు. సరే,
ఓకే.
అలా కటింగ్ కూడా చూపించాం. కొందరు కటింగ్ కూడా అర్థం కాదు. ఇగో ఇట్లా తొడిమున్నది కదా, ఇట్లా తొడిమలు ఉన్నాయి, తాద ఉంటాయి బయట అన్నట్టుగా గుర్తుంటాయి. తొడిమున్నది చూసి తీసుకోర్రి, కొంచెం తొడిమల గుడక ఎట్లా కట్ చేసుకోవాలి, ఏ ప్రాసెస్లో కట్ చేసుకోవాలి, వక్కలైనా కానీ మనం తింటుంటే కమ్మతనంలా ఎట్లా వస్తాయి అన్నది ఇట్లా ఈ ఈ ప్రాసెస్లో.
హ్మ్.
ఇది ఏం తీసేయకుండ్రి దీన్ని. ఇక దీని కమ్మతనము మనకు టేస్ట్ లెవెల్. ఇక ఇవన్నీ తీసేత్తలేవు చేదు ఉంటుంది అని అనుకోకుండ్రి, ఇదే కమ్మతనం. దీన్ని ఇక టేస్ట్ మాత్రం చేసుకున్నాక తెలుస్తుంది ఇది దీని కొరకు. ఇట్లా కట్ చేసుకో, అన్ని ఇట్లనే కట్ చేసుకోవాలి.
అన్నీ ఇట్లనే కట్ చేసుకో.
సరే, ఇగో లైటర్ గుడక అంత బంక బంక ఉంటాయి కదా, మంచిగా ఇట్లా తుడుచుకోవాలి క్లాత్ బట్టి. నాకు ఇది అయితే మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాడతా కానీ ఎంత ఇప్పుడు కొన్నట్టుంటుంది. అట్లా నీట్గా వేసుకోవాలి ప్రతి పని వంట రూమ్లో అయినా కానీ. స్టవ్ ముట్టించిన ఇంత ఆయిల్ పోసుకుంటున్నా అర్ధ కిలోకు. ఇది కాకరకాయ ఎంచుకున్నది నేను, మళ్ళీ దీంట్లోకి అవసరం వస్తుందని మళ్ళీ కలర్ గట్లు ఈ మొత్తం వేసేసుకుందాం. ఇక హాఫ్ కేజీ ఈ ఆయిల్లో మీకు ఆయిల్ కూడా గిన్నెతోటి కొలత చూపించిన ఎట్లా పోస్తున్నాం అన్నది. ఇవి రెడ్గా అయ్యేదాకా మనము వేయించుకోవాలి, ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కలిపేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇవి కొంచెం రెడ్గా అయ్యేదాకా వదిలేద్దాం దీన్ని. దీన్ని తీసపెడదాం ఇక కొద్దిసేపు ఉండని. ఇక ఇట్లా మీది స్కిన్ అన్నది ఉడికిపోవాలి ఇట్లా. తెగింది చూడు, ఇక చూడు ఇట్లా రెండు పక్కలు అవుతుంది. ఇది ఇది చూపిస్తా పని. అయిందా?
హ్మ్.
అయిందా? రెండు పక్కలు అయింది. ఇట్లా రెండు పక్కలు కావాలి, అప్పుడు ఇది బాగుంటుంది. మన నిల్వ ఉంటుంది కదా, సంవత్సరమైనా నిల్వ ఉంటుంది ఇది. గడికొక వక్క వేసుకోవచ్చు ఇట్లా. ఎట్లున్నది చూడు, మనకి ఈ చేత్తనంలోనే కమ్మతనం. ఎందుకంటే షుగర్ ఉన్నోళ్ళకు ఇది మనకైనా చాలా మంచిది. ఇక ఎట్లా అంటే ఇది దీని గురించి చెప్పలేను నేను. ఇది కాకరకాయ బాగా మంది చేదు ఉంటుందని దీన్ని తిన తినరు, చాలామంది తినరు. దీన్ని తినే రకం తెలిసి ఉంటే మీరు దీన్ని వదలరు. నాకైతే చెప్తున్నా నేను. మనము నిల్వ పచ్చడి అంటే ఇట్లా ఆయిల్ కొంచెం మంచిగా పోసుకొని మనము ఇట్లా గొలిచుకొని, ఇక అది ఏంటంటే ఎమర్జెన్సీ అప్పటికప్పుడు చేసుకుని తినచ్చు. అవి వేయించుకోవాలంతే, కలిపేసుకుంటు చల్లగైనాక. ఇవి ఎట్లా అంటే మొత్తం ఎట్లా కలిపేసుకుంటా ఏం కలిపేసుకుంటా అని మీరు కరెక్ట్ చూడుర్రి. ఇక ఎల్లిగడ్డలు దంచుకుంటున్నా, అవైతే కానీ ఎల్లిగడ్డలు దంచుకుంటున్నా.
హ్మ్.
కచ్చపక్క దంచేసుకోవాలి. అల్లేసుకుంటా అనుకున్నారు, జర ప్రాసెస్ పక్క చూడుర్రి, పక్క చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇట్లా దంచుకోవాలి, కచ్చపక్కనే దంచాలి. ఇది ఇట్లా కచ్చపక్క దంచితేనే, పొట్టుతో దంచితేనే టేస్ట్ వస్తుంది. పొట్టుతో దంచుడు టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మనం దంచినా కానీ దీనికి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇట్లా పొట్టుతో దంచింది మనకు సన్నగా దంగిపోదు అన్నట్టు పొట్టుతో దంచితే. సో పొట్టుతో దంచితే దీన్ని ఫ్లేవర్ అన్నది ఎట్లా రావాలనో అట్లా వస్తుంది, పర్ఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇక వంట అంటే చేసేదాని మీదకెళ్ళి ఉంటుంది. మనము అందరి చేత ఒక్క రకంగా కుదరదు ఎప్పుడు ఉడక. ఇక మనము అందరం చేస్తాం, నేను చేస్తా, మీరు చేస్తారు, చేస్తే నాదొక్క రకం వస్తుంది, మీదొక్క రకం వస్తుంది. ఈ ఈ చేత అన్నది ఓ రకంగా ఉంటుంది. కానీ ఇళ్ళ దీంట్లో మనం ఈ ప్రాసెస్ చేసుకుంటే బాగుంటుంది. ఇగో ఇది నూనెలో పోసి మనం గోలించుకుంటే బాగా కడగ గొలుచుకుంటే ఈ మెత్తతనంలో ఉంటేనే బాగుంటుంది. ఇట్లా అంటే ఇగో ఇట్లా దునిగింది చూడు, రెండు వక్కలు అయింది కనబడ్డదా?
హ్మ్.
ఇట్లా అయినాక పర్ఫెక్ట్.
హ్మ్.
ఇక బంద్ చేసుకుంటుంది ఇప్పుడు చూడండి. ఇది చల్లగా కావాలి, చల్లగా అయినాకనే మనం చేసుకుందాం. ఇటు రైస్ పెట్టేసుకున్నా నేను. ఇప్పుడు వేడి వేడి రైస్ ఉడుకుతుంది.
ఇది చల్లగా కావాలా?
చల్లగా కావాలి, ఇక చల్లగా కావాలి, వదిలేయాలి దాన్ని. ఇక కారం ఇవి చల్లగా అయినాయి, మొత్తం చల్లగా అయినాక మనం కారం తీసుకున్నాం.
చల్లగా.
ఇవి మొత్తం చల్లగా అంటే ఇట్లా ముట్టి చూడాలి, మొత్తం చల్లగా అయిపోయింది. ఇక మనకు చల్లగా కాకముందు వేసినాం అనుకో, ఒక టీ స్పూన్ వేస్తున్నా
హ్మ్. కారం.
కారం, ఇక రెండు టీ స్పూన్లు, మూడు టీ స్పూన్లు కారం, ఉప్పు ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఉప్పు ఒక టీ స్పూన్. అంటే ఆవపిండి, ఆవపిండి ఆవపిండి
హ్మ్. ఆవపిండి. ఓకే.
సగం టీ స్పూన్. చూడండి సరిగా చూడండి. ఇప్పుడు మెంతిపిండి టీ స్పూన్ కంటే పావు టీ స్పూన్, కొంచెమే, బాగా వేసుకోవద్దు. ఇంత చూస్తారా, కనిపిస్తుందా? నేనైతే మెల్లగానే వేస్తున్నా, మీరు మంచిగా అర్థం కావాలని చేసుకునేది. ఇది నిల్వ పచ్చడి కదా. టీ స్పూన్లో సగం పసుపు.
ఎన్ని రోజులు నిలువ ఉంటుంది?
సంవత్సరం ఉంటుంది. ఇక ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇక దీన్ని ఖరాబ్ అన్నది ఉండదు, మొత్తం డ్రై చేసి చేస్తున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా దంచుకోవాలి.
వెల్లుల్లి కచ్చపచ్చ దంచుకోవాలి.
ఇక అక్కడక్కడ వస్తే మంచిగా ఉంటుంది. ఇట్లా కచ్చపక్క దంచుకోవాలి. ఇంకా నిమ్మరసం, ఒక నిమ్మకాయ అంతే. ఇంకా పడితే వేసుకోండి కారం, మీ ఇష్టం, ఇక మీ ఆప్షన్ ఇది. నాకైతే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. నేను జాడీలు ఎత్తి పెట్టుకుంటా. ఇక సంవత్సరం అయినా ఉంటుంది ఇది. మీరు ఖరాబ్ అవడం అన్నది ఏముండదు. ఎప్పుడు గడికింత గడికి కొంచెం వేసుకుంటే ఇంక ఊరాలే, ఒకరోజు ఒకరోజు రెండు రోజులు ఉంటే మంచిగా తినస్తుంది, ఇంకా బాగుంటుంది. ఎంత బాగా వచ్చింది చూడు, టేస్ట్ లెవెల్ ఉంటుంది ఇది. ఇక దీని కొరకైతే నేనేం చెప్పలేను. మీరు కాకరకాయ చేసుకోవాలంటే ఇక మనకు ప్రాసెస్ బాగుంటుంది, మనకు జాబులు చేసుకుంటారు, ఇప్పుడు ఒంటరిగా ఉంటారు పిల్లలు, ఎక్కడైనా పోయి అలా పంపించాలనుకుంటే ఇట్లా పంపించచ్చు, వేరే దేశాలు కూడా పంపించచ్చు ఇట్లా చేసి. ఇక వాళ్ళ కమ్మతనంలా కాకరకాయ అంటే ఓ లెవెల్గా ఉంటుంది, ఇక టేస్ట్ ఓ లెవెలు, ఇది బాగుంటుంది. నేనైతే చెప్తున్నా, ఎందుకంటే మీరు చేసుకుంటారని చెప్తున్నా. ఈ కాకరకాయని ఎన్ని ప్రాసెస్ రెండు మూడు రకాలు చూపించిన నీకు కదరా టేస్ట్.
రెండు మూడు రకాలు.
ఇంకా చూపిస్తా, ఇంకా మస్తు రకాలు ఉంటాయి. నేను ఎన్ని రకాలు చేయనో అన్ని రకాలు చేసి చూపిస్తా. కాకరకాయ కాకరకాయ అంటే ఏంటంటే షుగర్ ఉన్నోళ్ళు మనకు గుడక చాలా మంచిది కాకరకాయ. కాకరకాయ జ్యూస్ తాగుతారు. ఇప్పుడు ఏంటంటే మనం ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకో, రోజు ఒక స్పూన్ వేసుకొని అన్నంలా ఎంత బాగుంటుందో టేస్ట్. ఇక ఎందుకంటే మన ఆరోగ్యం ఆరోగ్యం మీరు కాకరకాయ జ్యూస్ తాగేది అవసరం లేదు, ఏది తాగేది అవసరం లేదు. ఇది రోజు ఒక స్పూన్ పెట్టుకుంటామంటే ఎల్లిగడ్డ ఆటకు పనిచేస్తుంది. ఎల్లిగడ్డ అంత వేసినా కదా, మెంతిపిండి ఎంత మంచిది, మనకు అన్నిటికీ మంచిది. ఇక అన్నీ ఇక టేస్ట్
మమ్మీ ఒక్క వెజిటేబుల్ తోటి చాలా పచ్చళ్ళు చేస్తుంది.
చాలా రకాలు, ఎన్ని రకాలు వస్తున్నా అన్ని రకాలు వస్తాయి మీకు,
ఇప్పుడు ఒక కాకరకాయ తోటే చాలా రకాలు చేస్తుంది.
చాలా రకాలు. ఇంకా నేను పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసి మీకు పెట్టకపోతుంటేనా అది చేస్తాం. అది కూడా ఎంత బాగుంటుందో. మేమైతే ఎప్పుడు డైలీ పప్పుచారు ఉండదు, ఏదన్నా ఉండదు, అది చేసుకొని పక్కకు పెట్టుకొని తింటుంటిమి.
కాకరకాయ ఫ్రై
ఇగో ఇది మాత్రం నిల్వ పచ్చడి సంవత్సరం అయినా ఇది బాగుంటుంది. ఇక నేనైతే నిల్వ ఉంటుంది.
సంవత్సరం నిలువ ఉంటుంది.
మీరు ఎక్కువ చేసుకోండి, నేను అన్ని ప పచ్చళ్ళు చేసుకుంటున్నాను కాబట్టి తక్కువ చేసుకుంటున్నా. ఇప్పుడు హాఫ్ కేజీతో చేసిన మీరు కేజీ రెండు కేజీలు చేసుకున్నా కూడా ఇట్లా పెట్టేసుకుంటే బాగుంటుంది. గడికేసుకొని ఇట్లా ఇట్లా పెట్టేసుకొని తినచ్చు. ఎంత బాగా వచ్చింది. ఇట్లా ఇప్పుడు ఇట్లా తీసుకొని తినచ్చు, ఎంత బాగుంటుందో.
ఇంకా రేపటికి బాగుంటుంది. ఇంకా టేస్ట్ అది పులుపు అంతా పట్టుకొని కమ్మతనం.
ఇంకా ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కూడా తిన్న పులుపు అంతా పట్టుకొని కమ్మతనం, ఎంతెంత మాగుతుంటే అంత కమ్మతనం, టేస్ట్ లెవెల్. ఎందుకంటే ఇక దీని కొరకు నేను ఏం చెప్పలేను. ఇక కొంచెం ఆయిల్ అన్నది మనకి ఇట్లా ఇడవాలి. మనం పచ్చడి వేసుకుంటే మనకు సూప్ కలుపుకుంటట్టు ఉండాలి కదా, డ్రైగా చేసుకొని. మీరు ఆయిల్ తక్కువ కావాలని కూడా తక్కువ వేసుకోవచ్చు, కానీ మనకి ఇష్టం అనిపించదు, కారం కలుపుకున్నట్టు ఉంటుంది. ఇది అన్నంకు సెట్ అవుతుంది గట్లా, అన్నంకైనా ఏదానికైనా. ఇప్పుడు నేనైతే ఇట్లా కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకుని నాకు ఇష్టం, ఎందుకంటే కొద్దిగా ఇవి ముక్కలు మునిగేటట్టు ఉంటే మనం ఇట్లా కలుపుకుంటే ఒక్క ముక్క వేసుకున్నా కానీ ఇట్లా బాగుంటుంది, ఇట్లా వేసుకున్నా కానీ ఇట్లా ఎంత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
హ్మ్.
ఇక దీన్ని అయితే తగ్గేదే లేదు, తగ్గుతుందంటే ఇది చేత్తనం అని అనుకుంటే దీని తీయతనం ఉంటుంది. ఇలా ఓ లెవెల్ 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 చేత్తనంలో కమ్మతనం.
<laughs> చేదులనే కమ్మతనం.
మా తేజకు బాగా ఇష్టం కదారా, బాగా ఇష్టం, చాలా ఇష్టం నాకైతే.
హ్మ్. అవును. కాకరకాయ నా ఫేవరెట్. హ్మ్.
తేజకు ఎప్పుడెప్పుడు పులుసు ఇట్లా ఫ్రై బాగా ఇష్టపడుతుంది ఆమె.
హ్మ్. నాకిష్టం.
ఇక మా పెద్ద బిడ్డ గుడికి ఇట్లా కారం కారం తినుడు ఇష్టం. మేము ఇట్లా కొంచెం కారం తింటాం, కానీ ఇది కారం అని అనుకోకుండ్రి, ఇది సప్పనే ఉంటుంది కారం.
హ్మ్.
నేను పట్టించింది దొడ్డు మిరపకాయలు, కారం ఉండే ఇది. మీరు రెడ్గా కనిపించే వరకు కారమా కారమా అంటుండ్రు, కానీ ఇది అస్సలు కారం ఉండదు, సప్పగా ఉంటుంది.
హ్మ్.
మనం ఇంత అయినా తినచ్చు, ఇంత బాగా తినచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
టేస్ట్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ముందు ముందు మీ ముందుంటా, ఎందుకంటే నచ్చలే అనుకో వదిలేయండి. ఇక ఇది విషయము.
ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.
ఇక ఇది సూపర్ టేస్ట్, ఓ లెవెల్ తగ్గది, ఈ లెవెలే వేరు.
హ్మ్.
ఇంకా దీని కొరకే ఏం చెప్పలేను నేను. ఇక మీరు ఎంత లైక్ ఇచ్చుకోండి, ఎందుకంటే లైక్ నేను అడుగుతున్నా, మీరు ఇదంతా ప్రాసెస్ నేను మీ పాతకాలం మీరు చూపిస్తున్నా కదా, ఒక లైక్ అయితే ఫస్ట్ కొట్టుర్రి.
ఒక హ్మ్. <laughs>
లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లాస్ట్ దాకా చూసి అర్థం కాకపోతే, ఎందుకంటే మీరు చేసి గుడక చేయకూడదు, లాస్ట్ దాకా చూడకపోతే అస్సలు చేయకూడదు. ఇది ఏ ప్రాసెస్లో ఎట్లా ఉడికితే ఎట్లా చేసుకోవాలన్నది ఇది పక్కా ఉంటుంది.
హ్మ్.
ఎంత బాగా ఉంటుంది.
ఓకే. హ్మ్. సూపర్.
మా తేజకైతే నోట్లకి వాటర్ వస్తున్నాయి,
వాటర్ వస్తున్నాయి నోట్లోకి, తినాలి ఇప్పుడు తినేస్తా నేను.
తినాలి తినాలి. వేడి వేడి అన్నం అయింది కదా, ఇక్కడ అయింది అన్నం, వేడి వేడిగా ఉన్నది.
వేడి వేడి అన్నం అయింది. ఇప్పుడే మమ్మీ రైస్ పెట్టేసింది.
రైస్ పెట్టేసిన అన్నం అయింది, తిను
నేను వేడి వేడి అన్నంలో తింటా. టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను నేను.
చెప్పు.
ఓకే. kakarakaya nilava pachadi సంవత్సరమైనా నిల్వ ఉంటుంది. చూడండి మమ్మీ ఎంత బాగా చేసింది. ఇది చూస్తుంటేనే నాకు తినాలి తినాలనిపించింది. ఎంత బాగా చేసింది చూడండి. వావ్, అసలు ఎమ్మి. నాకు కాకరకాయ బాగా ఇష్టము. ఇప్పుడైతే ఇట్లా వేసింది, తర్వాత ఈ జాడీలో నింపి పెట్టేస్తుంది. ఇక వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. ఈ జాడీలో నింపి పెట్టేస్తుంది, నేను తిన్న తర్వాత పెట్టేస్తుంది. ఇప్పుడు నేను వేసుకుంటున్నా పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే అమృతం అమృతంలా ఉంటుంది. ఇక కాకరకాయ కూడా హెల్త్కి చాలా మంచిది కదా, హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా మంచిది. వేడి వేడి అన్నం పెట్టుకుంటున్నా.
మమ్మీ ఇప్పుడే అన్నం వండేసింది. అటు kakarakaya pachadi చేసుకుంటూ ఇటు అన్నం కూడా చేసేసింది.
డబుల్ చేసేయాలి.
డబుల్ పని చేస్తుంది మమ్మీ ఎప్పుడైనా. రైస్కే ఇట్లా మమ్మీ డబుల్ పని చేస్తుంది బాగా.
ఉమ్.
వేడి వేడి అన్నంలా వావ్ పొగలొస్తున్నాయి. కాకరకాయ పచ్చడి కలుపుకొని తింటే సూపర్. నాకు బాగా ఇష్టం కాకరకాయతోటి ఎట్లా చేసినా, నాకు కర్రీ చేసినా, పులుసు చేసినా, ఫ్రై చేసినా ఏదైనా నేను ఇష్టంగా తింటా అన్న తింటా. సూపర్. అబ్బా ఎంత కమ్మ ఉందో, కమ్మ
అవునా? ఉమ్. నాకు తెలుసు కదక్క ఉంటుంది.
అసలు చేదన్న విషయమే లేదు, కమ్మ ఉంది. ముక్క కూడా సాఫ్ట్గా ఇట్లా ఇట్లా హార్డ్గా లేదు ముక్క అనేది, సాఫ్ట్గా టేస్ట్గా ఎంత బాగుందో అసలు,
ఉండాలి. వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఏర్పడుతుంది.
ఎంత కమ్మ ఉందో. అబ్బా నోరుకి ఎంత టేస్ట్ ఉంది, బాగా టేస్ట్ వచ్చింది. మస్ట్ ట్రై రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి. వన్ ఇయర్ వరకైనా నిలువ ఉంటుంది కాబట్టి మనం చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు తీసుకొని తినొచ్చు. ఇవి కాకరకాయ గింజలు అనేవి కూడా టేస్ట్ వస్తున్నాయి ఇట్లా కరకరమని నములుతుంటే.
నమ్ముతుంటే నమ్ముతుంటే కదా.
నాకు ఇష్టం. మీకు ఇష్టమా కాకరకాయలో వచ్చే గింజలు?
ఉమ్, ఉమ్, ఉమ్. అక్కడ గోలుతాయి కదా, బాగుంటుంది.
గోలి మంచిగా కమ్మ వస్తుంది, మెత్త మెత్తగా ఆవకాయ.
ఉమ్. ముక్క ఉడక మెత్త మెత్తగా ఇట్లా ఆవకాయ లెక్క బాగుంటుంది.
దీని ఫ్లేవర్ దీనికే అసలు ఏమన్నా చేదన్న విషయమే లేదు.
ఉమ్. అవునా?
కమ్మతనం, ఆ చేదులే కమ్మతనం, కొద్దిగా తగిలినా కూడా కమ్మగా కమ్మతనంగా.
ఉమ్. ఉమ్.
అసలు నేనైతే ఆగలేక తినాలని తింటున్నా. మీరు కూడా వేసుకొని తినండి.
ఉమ్.
ఈ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మమ్మీ ఈ రెసిపీ ఇష్టంగా వేసింది, ఒక లైక్ ఇస్తే మమ్మీ హ్యాపీగా ఫీల్ అవుతుంది. మన వీడియోస్ అనేవి కూడా ఎక్కువ మందికి ప్రమోట్ అవుతూ ఉంటాయి మీరు లైక్ ఇస్తే అందరికీ.
అవును కదా. ఉమ్. ఉమ్. మేము ముందు ముందు పాతకాలం అన్నీ పెడతా.
ముందు ముందు చాలా పాతకాలం అన్నీ మమ్మీ చేస్తుంది. ఫుల్ రెసిపీస్ వస్తాయి, ఇంకా చాలా రెసిపీస్. ఒక్క వెజిటేబుల్ తోటి మమ్మీ ఒక పది రకాలు అట్లా వేసేస్తుంది పచ్చళ్ళది, పచ్చళ్ళే ఇంకా వేరే కాదు, అట్లా వేస్తుంది.
ఉమ్. అవును కదా.
సూపర్ వేస్తుంది మమ్మీ. ఇవన్నీ చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వెంట వెంటనే వచ్చేస్తాయి. బెల్ బటన్ నొక్కుతూనే వస్తుంది మన నోటిఫికేషన్, లేకపోతే రాదు.
వచ్చేస్తాయి. అవునా? చెప్పు మళ్ళకు మంచిగా చెప్పు.
అందుకే చెప్తున్నా.
ఉమ్.
నేనైతే ఏ పచ్చడితో ఎంజాయ్ చేసేస్తా ఈరోజు, నాకు పండగే.
ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి. Like like like
like ఇచ్చుకోండి, తగ్గేదిలే, పచ్చళ్ళ తగ్గేదిలే, దేంట్లో తగ్గేదిలే, like.
<laughs> like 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 like. సరే.